Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, ఇప్పుడు మనము ఒక ప్రముఖ dentist దగ్గర ఉన్నాము. మరి వీరిని అడిగి కొన్ని దంతాలకు సంబంధించిన సమస్యలు ఏమై ఉన్నాయి, సామాన్య ప్రయాణికుల్లో ఉన్నటువంటి అపోహలేంటి అనే విషయాల గురించి సంపూర్ణంగా తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చాము. అంటే ప్రస్తుతము మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ దంత వైద్య శాలకు వచ్చాము మనము. రాజశేఖర్ గారు ఉన్నారు. మరి వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకే డాక్టర్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
Very nice to meet you sir.
Thank you sir.
ఎందుకంటే మీ గురించి చాలా విన్నాము స్థానిక ప్రజలతో. మీరు చేసే చికిత్స విధానం కానీ తక్కువ ఖర్చులో ఎక్కువగా మన ఆరోగ్య సమస్యలు అంటే పంటికి సంబంధించిన సమస్యలు పరిష్కరిస్తున్నట్టు తెలిసింది. ఎనీహౌ మా అందరి తరఫున మీకు ప్రత్యేకమైన అభినందనలు సార్.
Thank you sir.
Sir, దీంట్లో సామాన్య ప్రయాణికుల్లో కొన్ని అపోహలు ఉన్నవి. అదేంటంటే దవడ పన్ను పీకితే మన కంటికి కూడా సమస్యలు వస్తాయి, కంటికి నరాలు దెబ్బతింటాయి అనే ఒక నానుడి ప్రయాణంలో ఉన్నది. దానికి సంబంధించిన ప్రత్యేకమైన వైద్య నిపుణులు మీరు కాబట్టి ఆ వివరాలు కొద్దిగా మాకు తెలియజేస్తారు సార్.
తప్పకుండా సార్. యాక్చువల్గా ఏంటంటే మనకు పండ్లకు ఒక స్పెషల్గా dentist అని సపరేట్ బ్రాంచ్ ఎందుకు, నార్మల్గా వేరే ఎంబీబీఎస్ చేసినప్పుడు వాళ్ళు చూడొచ్చు కదా అని ఒక సింపుల్ లాజిక్తో చెప్తాను.
Sir.
ఏంటంటే సార్, పండ్లకు వచ్చే నరం అనేది డైరెక్ట్ బ్రెయిన్తోని కనెక్ట్ అయి ఉంటుంది అన్నట్టు.
Okay okay
so cranial nerves అంటాము, అది డైరెక్ట్ పండ్లతోనే కనెక్షన్ అయి ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే పంటి నొప్పి చిన్నగా వచ్చినా కూడా మనకు ఎక్కువ నొప్పి తెలుస్తుంది. సో అందుకనే ఏంటంటే సామెత కూడా ఉంటుంది, పంటి నొప్పి పురుటి నొప్పి ఒకటే అని. సో అంత ఎక్కువగా ఉంటుంది. సో రెండోది, ఇప్పుడు మీరు అడిగిన ఇంకొక క్వశ్చన్ ఏంటంటే కంటికి ఏమన్నా పండ్లతో సంబంధం ఉందా అని చెప్పేసి, ఇది చాలా మంచి ఇనిషియేటివ్ తీసుకొని అడుగుతున్నారు సార్. ఎందుకంటే నా దగ్గరకు వచ్చే పేషెంట్స్లో 100 మందిలో 90 మంది ఖచ్చితంగా అడుగుతారు ఈ క్వశ్చన్.
ఓకే,
ఎందుకంటే అది డౌట్ పోవాలి. సో మీ గురించి కూడా నేను చాలా విన్నా, ఎస్ రాజశేఖర్ గారు సొసైటీ గురించి చాలా వీడియోస్లో ఇట్లా చెప్తూ అపోహలన్నీ తీసేస్తూ ఉంటారని మీ వీడియోస్ కూడా కొన్ని చూసిన. సో అందుకనే మీకు ఈ విషయం చెప్పడానికి నేను ముందుకు వస్తున్నాను.
thank you అండి.
ఇప్పుడు నేను మీకు ఇమేజ్ చూపించి చెప్తాను సార్, చూడండి క్లియర్గా.
ఓకే
సో మనకు బ్రెయిన్ నుండి ఇది ఫేస్, ఓకే, ఇది నోసు, పై పండ్లు, కింది పండ్లు.
ఓకే ఓకే అండి.
సో మనకు బ్రెయిన్ నుంచి ఈ చెవి ముందు రీజియన్ నుంచి ఏమవుతుందంటే ట్రైజెమినల్ నర్వ్ అనే ఒక నరం వస్తుంది ఇక్కడికి.
ఓకే
ఫర్ ఎగ్జాంపుల్ బ్రెయిన్ అనేది మనం రామగుండం పవర్ ప్లాంట్ అనుకుందాం.
ఓకే.
అక్కడ నుంచి మెయిన్ ఫేజ్ అనేది ఇక్కడ రాకొచ్చింది.
ఓకే.
సో ఇక్కడ ఒక జంక్షన్ ఉంటుంది. అక్కడ నుంచి ఆ ట్రైజెమినల్ నర్వ్ అనేది ఒక 3 బ్రాంచెస్ గా డివైడ్ అవుతుంది అన్నట్టు.
అచ్చా అచ్చా.
ఆ 3 బ్రాంచెస్ లో ఒకటి ఏమైందంటే పై పండ్లకు వెళ్తుంది, దాన్ని మ్యాక్సిలరీ నర్వ్ అంటాం. కిందిది ఏంటంటే ఇన్ఫీరియర్ ఆల్వియోలార్ నర్వ్ అని అంటాం.
ఓకే.
ఇదేంటంటే ఇంకొకటి ఆఫ్థాల్మిక్ నర్వ్ అంటాం.
ఓకే.
సో అంటే ఈ ఒక్క నరం నుంచి 3 నరాలు వస్తాయి. ఇందులో 2 నరాలు పండ్లకే వెళ్తాయి, పై పండ్లకు ఒకటి, కింది పండ్లకు ఒకటి.
ఓకే.
సో ఇంకొకటి ఆఫ్థాల్మిక్ అని అంటాం. ఆఫ్థాల్మిక్ అంటే అర్థం ఏంటి? కన్ను, కన్నుకు సంబంధించింది.
కన్నుకు
అయితే ఏంటంటే డైరెక్ట్ కంటి చూపుకు సంబంధించినటువంటి నరం కాదది.
ఓకే.
సో కంటి చుట్టూ ఉండే, ఇప్పుడు మనకు ఏడ్చినప్పుడు కన్నీళ్ళు వస్తాయి చూసారా, ఆ లాక్రిమల్ గ్లాండ్ అని ఉంటది.
ఓకే.
ఆ గ్లాండ్ కి, రెండోది ఏంటంటే ఆ కన్ను చుట్టూ ఉన్న స్కిన్ కి, మ్యాక్సిలరీ సైనస్ కి, అందులో ఉన్న మ్యూకస్ మెంబ్రెయిన్ కి, దానికి సప్లై చేస్తుంది అన్నట్టు. అంటే కంటి చుట్టూ ఉన్నటువంటి ఏరియా మొత్తానికి ఈ ఆఫ్థాల్మిక్ నర్వ్ అనేది సప్లై అవుతుంది. ఇక్కడ మనం క్లియర్ గా అర్థం చేసుకోవాల్సింది ఒకటి ఉంది. దీంట్లో 2 బ్రాంచెస్ వచ్చేటప్పటికి మనకు పండ్లకే సప్లై అవుతున్నాయి. ఇదిగోండి. సో ఇది పై పండ్లకు వస్తుంది, ఇది కింది పండ్లకు వస్తుంది. సో రెండింటికి కూడా మనకు పండ్లకే సప్లై చేసేస్తుంది. సో ఇక్కడ క్లియర్ గా చూడండి, నెక్స్ట్ ఇమేజ్ కి వెళ్తే మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇది కింది పండ్లకు వచ్చే నరం. ఈ కింది పండ్లకు వచ్చే నరం నుంచి ప్రతి పంటికి ఒక్కొక్క బ్రాంచ్ ఉంటది. సో మనం ఇంటికి కదా ఒక ఫేజ్ తీసుకొని ప్రతి స్విచ్ కు కనెక్ట్ చేసుకున్నట్టు ఏమైతుందంటే ఆ ఒక్క నరం అనేది ప్రతి పన్నుకు ఒక్కొక్క కనెక్షన్ లాగా ఇస్తది.
ఓకే.
కొన్నిసార్లు ఏమైతుందంటే, ఇది చాలా కాంప్లికేటెడ్ డీప్ సబ్జెక్ట్, ఇది మీకు చూస్తే అర్థమవుతుంది చూడండి. లాస్ట్ gnana_dantham ఉంది చూసారా, ఇది ఈ నరానికి మెలేసుకొని ఉంటది అన్నట్టు కొన్నిసార్లు.
అచ్చా అచ్చా.
సో ఇలాంటివి మనము టెక్నాలజీ లేని రోజులలో ఏమయ్యేదంటే చూడకుండా తీస్తే ఈ నరం బ్రెయిన్ లోపలికి ఉంది కదా, ఇట్లా లాగితే ఆ నరాన్ని మొత్తం లాగినట్టు అయిపోయి చాలా ప్రాబ్లమ్స్ అయ్యేటి కంటి నరానికి కానీ, అంటే ఆఫ్థాల్మిక్ అంత డైరెక్ట్ కన్నుకు సప్లై చేయదు, దాని చుట్టూ ఉన్న ఏరియాకి సప్లై చేస్తుంది. సో అట్లా ఇబ్బందులు అయ్యేటి చాలా వరకు. కానీ ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, మనం ఎక్స్రే చూసిన తర్వాతనే ఎవరమైనా కూడా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తున్నాం. మళ్ళీ ప్రతి డిపార్ట్మెంట్ కూడా స్పెషలిస్టులు ఉంటారు, dentist లో కూడా. So surgical department, aesthetic department, ప్రతిది కూడా. సో ఇది మేము టేకప్ చేసినప్పుడు సర్జికల్ డిపార్ట్మెంట్ లో చూసి మాత్రమే చేస్తాం.
ఓకే.
సో ఇలాంటి కేసు ఉన్నప్పుడు మాత్రం సర్జరీ చేసి ఆ పండ్లను తీయడము అలాంటివి చేయాల్సి వస్తుంది.
ఓకే.
సో అటువంటి కొంచెం రిస్కీగా ఉంటాయి అన్నట్టు.
ఓకే. ఓకే.
సో దాన్ని మనము ఇట్లా చూస్తాం. అయితే ఇక్కడ చూడండి క్లియర్ గా ఇంకొక ఇమేజ్ లో. సో ఇక్కడ మనము ఎముక లోపల నరం ఉంది, ఇక్కడ పన్ను ఉంది, ఈ రెండింటికి కనెక్షన్ ఎట్లా ఉందనేది తెలుసుకోవడానికే ఎక్స్రే are RVG అని ఉంటది.
అచ్చా అచ్చా.
అది చూడకుండా తీసినప్పుడు ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
అది కూడా డైరెక్ట్ కంటి చూపు మీద ఎటువంటి ఎఫెక్ట్ చూపించదు, కానీ కంటి చుట్టూ ఉన్నటువంటి సప్లై కూడా ఈ నరం నుంచి వచ్చింది కాబట్టి ఇబ్బందులు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. అచ్చా.
సో అందుకనే సర్జికల్కి వెళ్ళాల్సి వస్తుంది. ఇంకొక పాయింట్ ఏంటంటే ఇంకొకటి డెంటల్లో ఇంకొక ప్రాబ్లం పేరు ఉంటుందండి. దాని పేరు ఏంటంటే ట్రైజెమినల్ న్యూరాలజియా అంటాం.
ఓకే.
ఆ ట్రైజెమినల్ న్యూరాలజియా అంటే ఏంటంటే ఒక పర్సన్కి ఈ ఫేస్లో ఒక సైడ్ మొత్తం కూడా, ఫేస్లో ఒక సైడ్ మొత్తం కూడా నొప్పి వస్తూ ఉంటది. ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇదంతా కూడా.
ఓకే.
సో ఇదంతా ఏది, ఆ ట్రైజెమినల్ నరం లోపల ఎక్కడైనా కూడా బ్లడ్ దానికి క్లాట్ ఏందన్నా దాని మీద ప్రెషర్ పెట్టినప్పుడు కానీ, లేదన్నా వేరే ఇష్యూస్ తోని బోన్ స్పిక్యూల్స్ కానీ ఏమన్నా దాని మీద ప్రెషర్ పెట్టినప్పుడు కానీ, ఇట్లా ఫేస్ మొత్తం కూడా ఆ నరం తరఫున పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
అచ్చా.
అప్పుడు ఏమైందంటే ఆ నొప్పి వల్ల ఆ పర్సన్ చూడడం కూడా అంత ఇబ్బంది పడతాడు. అంటే ఈ రెండు పాయింట్లలో మీకు అర్థం కావాల్సింది ఏంటంటే ఈ ట్రైజెమినల్ నర్వ్ అనేది మన పండ్లకును కంటి చుట్టూ ఉన్నటువంటి ఏరియాస్ కి సెన్సరీ సప్లై చేయడానికి చాలా ఇంపార్టెంట్ అయిన నరం.
ఓకే. ఎస్.
ప్రతి dentist కూడా ఇప్పుడు ఉన్న టెక్నాలజీతోని ఆ నరానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండానే ట్రీట్మెంట్ చేస్తారు.
అచ్చా. ఓకే.
కాకపోతే ఏంటంటే dentist చెప్పినట్టు ఎక్స్రే అన్నప్పుడు ఖచ్చితంగా ఎక్స్రే తీయించుకోవాలి.
ఓకే.
ఎక్స్రే కూడా పని చేయనప్పుడు సిబిసిటీ కూడా తీస్తాం.
ఓకే.
అంటే high end cone beam CT scan అంటాం, అది కూడా చూస్తాం. అట్లా టెక్నాలజీ వాడి మాత్రమే మనం ట్రీట్మెంట్స్ అనేటివి చేయడం జరుగుతుంది.
ఓకే.
ఇది ఫస్ట్ పాయింట్. రెండోది ఏంటంటే ఇంకొక నార్మల్గా పండ్లు బిక్తే కళ్ళు అట్లా ఇబ్బంది ఏంటంటే ఏదైనా కూడా మనం నమిలి తిన్నప్పుడే విటమిన్స్ కానీ మినరల్స్ అయినా బాడీ అబ్జర్వ్ చేసుకుంటుంది.
ఓకే. అవును.
ఇప్పుడు మొత్తం పండ్లు పోయినాయి అనుకుందాం, పండ్లు పోతే ఏమవుతుంది, ఏది నమలలేం సరిగ్గా.
అవును.
సో దానివల్ల ఏంటంటే విటమిన్స్ కానీ మినరల్స్ కానీ అబ్జర్వ్ అవ్వవు మన బాడీ లోపల. సో అట్లా కూడా విటమిన్స్ ఏదైనా సప్లై లేనప్పుడు ఫస్ట్ ఎఫెక్ట్ పడేది కళ్ళ మీదనే. అందుకే చూడండి మనిషి వీక్ అయినప్పుడు ఫస్ట్ కళ్ళు తిరిగి చక్కెర వచ్చి పడిపోతాడు, కళ్ళకి మొత్తం ఏం కనబడదు, చక్కెర వస్తుంది.
అవును. అవును.
సో ఐ సైట్ మీద విటమిన్స్ అండ్ మినరల్స్ ప్రతిదీ కూడా, మైక్రో మినరల్స్ కూడా ఐ సైట్ మీద మనకు చాలా ఎఫెక్ట్ చూపిస్తాయి. అందుకనే పళ్ళు లేకపోతే అది కష్టం అయి అంటారు కాబట్టి అదొక నానుడి అంతే, అంతే తప్ప అది ఏం ఉండదు, 100% పోదు.
అచ్చా అచ్చా. అంతే తప్ప పళ్ళు పీకటం వల్ల కంటికి దెబ్బ అనేది.
అంత ఘోరంగా భయంకరంగా నరానికి నరం ఎఫెక్ట్ అయ్యేటట్టు పీకేటట్టు ఈ రోజు టెక్నాలజీ లేవు. ఏ డాక్టర్ దగ్గర అయినా కూడా ఎక్స్రే, ఆర్వీజీలు, సిబిసిటీలు అన్నీ ఉంటున్నాయి.
అచ్చా.
సో డాక్టర్ డౌట్ వచ్చినప్పుడు మీకు సజెస్ట్ చేస్తే ఖచ్చితంగా చేయించుకోండి.
ఓకే.
మనకు మా అంటే ఎంత అవుతుంది, 400 500 అవుతుంది ఒక ఎక్స్రేకి.
అవునవును.
సో అది తీయించుకున్నారనుకోండి, నరం ఎంత దూరంలో ఉంది ఏందని చూస్తారు, చూసి దాని ప్రకారం ట్రీట్మెంట్ చేస్తాం.
అచ్చా అచ్చా అచ్చా.
అంతే తప్ప ఖచ్చితంగా పన్ను తీస్తే ఖచ్చితంగా కన్ను పోతుంది అని అనుకోవడం అపోహ మాత్రమే, అది అబద్ధం.
అచ్చా అచ్చా. ఇది ప్రజల్లో నానుడిగా మారిపోయింది అది.
మారిపోయింది. అదే అదే. సో అందుకనే మీలాంటి వాళ్ళు ఇట్లా ముందుకు వచ్చి ఇలాంటి డౌట్స్ నలుగురికి చెప్తే అర్థమవుతుంది. సో అందుకనే నాకు కూడా మంచిగా అనిపించింది మీరు అడుగుతూనే.
ఓకే.
సో అందుకనే మీలాంటి వాళ్ళకి ఇవ్వాలని నేను చెప్పాను ఈ విషయం.
ఓకే.
ఓకే, thank you అండి.
ఓకే అండి, thank you. ఓకే డాక్టర్ గారు చాలా మంచి విషయాలు చెప్పారు. Thank you very much అండి.
Thank you sir.
Friends చూశారు కదా, ఇక్కడి నుంచి ఎంత స్పష్టంగా ఇమేజ్ల బొమ్మలతో సహా డాక్టర్ గారు మనకు సంపూర్ణంగా విశ్లేషణాత్మకంగా తెలియజేశారు. కాబట్టి పంటి నొప్పికి కంటికి సమస్యకు ఎటువంటి ఇబ్బందులు లేవనేది గమనించి మీరు అందరికి కూడా తెలియచేయండి. Okay, bye.
Video చూసినందుకు ధన్యవాదాలు. Please like, share and subscribe please.